శ్రీవల్లిని దెబ్బ కొడదామని నర్మదా ప్రేమ బయలుదేరిన ప్రతిసారి వాళ్లే బొక్క బోర్ల పడుతూ ఉంటారు తప్పితే శ్రీవల్లిని కాని భాగ్యాన్ని కాని వీళ్లు పీకేదేం ఉండదు. అయితే ఎప్పుడూ రొటీన్గా అదే జరిగితే ఏముంటుంది కిక్కు? ఎప్పుడూ ఇదే పనికిమాలిన సోదే అని అనుకుంటారని ఏమైనా మార్చారా అంటే అసలు నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నర్మదా ప్రేమలకు భాగ్యం ఆనందరావు అడ్డంగా దొరికిపోయారు. బస్తీ ఖాళీ చేసి వెళ్లిపోతూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నారు నర్మదా ప్రేమ. అయితే నర్మదా ప్రేమలకు వీళ్లు అడ్డంగా దొరికిపోవడం ఇది తొలిసారి కాదు, గతంలో కూడా చాలాసార్లు దొరికారు. బట్ వీళ్లు పీకేదేం లేదని చాలా సందర్భాల్లో తేలిపోయింది. ఇడ్లీగాడు ఇడ్లీలమ్ముతూ అడ్డంగా దొరికేశాడు, వాళ్ళది అద్దె బంగ్లా అని అడ్డంగా దొరికేశారు, శ్రీవల్లివి రోల్డ్ గోల్డ్ నగలని దొరికిపోయారు. ప్రతి సందర్భంలోనూ నర్మదా ప్రేమలకే దొరుకుతారు తప్పితే పెద్దగా ప్రయోజనమైతే ఉండదు. అయితే కనీసం ఈసారైనా వీళ్లు బిల్డప్ ఇవ్వడం తప్పితే భాగ్యాన్నేమైనా చేయగలిగారా అంటే ఆ ముచ్చటేందో ఈనాటి ఎపిసోడ్లో చూసేద్దాం. ఇంతకీ మా ఇల్లు ఎలా కనిపెట్టారు అని ఇడ్లీగాడు అడగడంతో ఇలా అని ఫోన్ చూపిస్తుంది నర్మదా. వ్రతంలో మీతో సెల్ఫీలు దిగాం కదా, అప్పుడు మీ ఫోన్ నుంచి నా ఫోన్కి లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నాను, ఆ లొకేషన్ పట్టుకునే వచ్చాం అని ఝలక్కిస్తుంది నర్మదా. దాంతో ఇడ్లీగాడు చిన్నపిల్లాణ్ణి చేసి ఇంత మోసం చేస్తారా అని అంటాడు. చిచి, మోసమనే మాట మాట్లాడడానికి మీకు సిగ్గనిపించడం లేదా? మాకు పెద్ద పెద్ద హోటల్సున్నాయి, ఆస్తులున్నాయి అని మాయమాటలు చెప్పి మా మామయ్యగారిని మోసం చేసి చందుబావతో వల్లి పెళ్లి చేస్తారా? ఇక మీ పాపం పండింది, ఇప్పుడే మా మామయ్యగారిని తీసుకొచ్చి మీ అంతు తేల్చేస్తాం అంటూ అక్కడి నుంచి ఆవేశంగా వెళుతుంటారు ప్రేమ నర్మద. ఆగండమ్మా, చెప్పొద్దమ్మా అని బతిలాడతారు భాగ్యం ఇడ్లీ. వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. ఆవిడిగారండి, మన పాపం పండిందండి, ఈ రోజుతో మన చాప్టర్ క్లోజ్, ఆ రామరాజొచ్చి మనల్ని మడత పెట్టేస్తాడండి అని భాగ్యం దగ్గర ఏడుస్తాడు ఇడ్లీ. మరోవైపు పెద్దోడు 10 లక్షల పత్తేపారం ఉంది కదా, గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని తెరపైకి తీసుకొస్తుంటాడు దర్శకుడు. ఈసారి ఆ డబ్బులు ఇవ్వకపోతే ఆ సేటు నాన్నకి చెప్పేస్తాడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని బాధపడుతుంటాడు పెద్దోడు. ఇంతలో రామరాజు చూసి సాగర్ ధీరజ్లను పిలుస్తాడు. ఏంట్రా ఏమైందిరా పెద్దోడికి అలా ఉన్నాడేంటి, వాడెప్పుడూ ఆలోచిస్తూ ఉంటున్నాడు, ఏమైందో కనుక్కున్నారా, మీకేమైనా చెప్పాడా అని అడుగుతాడు. ఏం చెప్పడం లేదు నాన్నా అని వాళ్ళిద్దరూ అనడంతో, తిని తిరగడం తప్ప మీకేం తెలీదు, వాణ్ణి తీసుకురండి నేనే అడుగుతాను అంటాడు రామరాజు. పెద్దోడు రావడంతో ఏమైందిరా, ఎందుకలా డల్లుగా ఉన్నావు అని అడుగుతాడు రామరాజు. అబ్బే ఏం లేదు నాన్నా అని పెద్దోడు అనడంతో, ఏం లేకపోతే ఏదో 10 లక్షలు అప్పుపడినట్టు అలా డల్లుగా కూర్చొని ఆలోచిస్తున్నావేంట్రా అనంటాడు రామరాజు. 10 లక్షలు అనేసరికి పెద్దోడు షాక్ అయిపోతాడు. రేయ్ చెప్పరా అని రామరాజు అనడంతో, నాన్న మేం మాట్లాడతాం, మేం చూసుకుంటాంలే అని పెద్దోడ్ని పక్కకి తీసుకువెళ్లిపోతారు ధీరజ్ సాగర్లు. ముగ్గురు కొడుకులు సంతోషంగా ఉండడాన్ని చూసి సంబరపడిపోతారు రామరాజు వేదవతి. మన మధ్య మన కుటుంబంలో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయాయండి అంటూ రామరాజుతో సంతోషంగా అంటుంది వేదవతి.
ఇంతలో ఇద్దరు కోడళ్లు నర్మదా, ప్రేమ ఎగురుతూ వచ్చేస్తుంటారు. ఈ రోజుతో వాళ్ల భాగోతం బయటపడిపోతుంది. మావయ్యని ఇంత మోసం చేస్తారా, మామయ్య చేతిలో వాళ్లకు మామూలుగా ఉండదు అనుకుంటూ దూసుకు వస్తుంటారు నర్మదా, ప్రేమ. మనింట్లో అపార్థాలకు ఇక చోటు ఉండదండి అని వేదవతి అంటే తథాస్తు అనంటాడు రామరాజు. ఇంతలో నర్మదా, ప్రేమ గేట్లు తీసుకుని దూసుకొస్తారు. అయితే వీళ్ల దూకుడుకు కళ్లెం వేయడానికి రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. సరిగ్గా రామరాజు దగ్గరకొచ్చేసరికి అడ్డుగా నిలబడుతుంది. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి పదండి అంటుంది శ్రీవల్లి. వీళ్ళిద్దరూ గంగిరెద్దుల్లా తలాడించి శ్రీవల్లి వెనకే వెళతారు. ఇక ముగ్గురు కలిసి ముచ్చట్లు పెడతారు. శ్రీవల్లి మాట్లాడకుండా చేతులు నలుపుకుంటూ ఉంటే ఏదో మాట్లాడాలన్నావు, పక్కకొచ్చి పురుగులు తిన్న బల్లిలా గమ్మునుంటావు, మాట్లాడు అనంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, నా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీరెవరు? మా ఇంటికెళ్లడానికి, మా గురించి తెలుసుకోవడానికి మీకే హక్కుంది అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో నర్మద, ఏంటే మీ విషయం, మీరంతా కలిసి ఇంటిని మోసం చేయడం మీ విషయమా అని అడుగుతుంది. ఆ విషయాల గురించి మీకెందుకు, మీకు సంబంధం ఏంటి, నా పర్సనల్ విషయాలు మీకెందుకు అని అంటుంది శ్రీవల్లి. ఏంటే వింటుంటే రంకెలేస్తున్నావు, కోటీశ్వరులం, ఫైనాన్స్ వ్యాపారం, బిల్డింగ్లు, బంగ్లాలు, ఎంఏ ఇంగ్లీష్ అని మాయమాటలు చెప్పి చందుబావతో పెళ్లి చేయడం మీ వ్యక్తిగత విషయం ఎలా అవుతుందే? మేము ఇంటి కోడళ్లం, నీకంటే ముందు మా ఇల్లు. మీరంతా కుట్ర చేసి మా ఇంటిని మోసం చేశారని తెలిసాక మీ కుట్రని బయట పెట్టకుండా ఎలా ఉంటాం, నీ సంగతి తేల్చకుండా ఎలా ఉంటాం అని అంటారు నర్మదా, ప్రేమ. వీళ్ల మాటలు విని విని ఇచ్చి పడేస్తుంది శ్రీవల్లి. ఏహే ఆపండి, వేధవ సోది చెప్పింది చాలు కాని ఇందాకట్నుంచి చూస్తున్నా మోసం చేశా మోసం చేశా అంటారేంటి? నేను మోసం చేస్తే మరి మీరు చేసిందేంటి? మీ పెళ్లిళ్లు మోసం కాదా? మీ ఎవ్వరూ నాకు తెలీదా అని అంటుంది. ఏయ్ ఏంటే నోటికొచ్చినట్టు వాగుతున్నావ్ అని నర్మదా, ప్రేమ అంటే, వాగటమేంటి, వాస్తవాలు మాట్లాడుతున్నా. మీరేమైనా సంసారపక్షంగా పెళ్లిళ్లు చేసుకున్నారా ఏంటి? మీ కన్నవాళ్లని అత్తింటి వాళ్ళని మోసం చేసి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. మీరు గొప్ప ఘనకార్యాలు చేసినట్టు నా దగ్గర బిల్డప్లు ఇస్తారేంటి? సిగ్గు లేకపోతే సరి అని ఉతికారేస్తుంది శ్రీవల్లి. దాంతో నర్మదా, ప్రేమ, ఏయ్ నోరు అదుపులో పెట్టుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇస్తారు. అసలు మా గురించి మాట్లాడడానికి నీకు సిగ్గుందా? మా ప్రేమను బ్రతికుంచుకోవడం కోసం పెద్దవాళ్ళని కాదని పెళ్లి చేసుకున్నాం, పెద్దవాళ్లతో మా పెళ్లిని ఒప్పించుకున్నాం, గర్వంగా నిజాయితీగా మా ప్రేమ కోసం నిలబడ్డాం. కాని నువ్వేంటి ప్రతిదీ మోసమే, అబద్ధాలు మోసాలతోనే బ్రతుకుతున్నావు. అసలు నీ బ్రతుకే ఓ అబద్ధం. అసలు నీకే అర్హత ఉందే మా గురించి మాట్లాడడానికి అనంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి, నా పెళ్లి నా ఇష్టం, అది మీకెందుకు? ఈ ఇంట్లో కోడలిగా ఎలా అడుగు పెడితే నీకెందుకు? ఏదైనా ఉంటే మామయ్య గారు చూసుకుంటారు, మధ్యలో మీ పెత్తనమేంటి, నోరు మూసుకొనుండు అనంటుంది శ్రీవల్లి. ఆ మాటతో ప్రేమ, ఏయ్ వయసులో పెద్దదానివని వదిలేస్తున్నా, లేకపోతే చెంప పగలగొట్టేదాని. ఏదైనా ఉంటే మామయ్య గారు చూసుకుంటారా? నిన్ను అమాయకత్వానికి మారుపేరు అనుకుంటున్నారాయన. ఉత్తమ కోడలు దొరికిందని మురిసిపోయి నిన్ను నెత్తిన పెట్టుకున్నారు. అత్తయ్య చేత పెత్తనం కూడా నీకు అప్పగించారు. మీరు చేసిన మోసం తెలిస్తే ఆయన గుండె పగిలి చస్తారు అని అంటుంది ప్రేమ.
ఏంటి, మామయ్యకి నిజం తెలిస్తే గుండె పగిలి చస్తారా? ఇదేదో పనికొచ్చేటే ఉందే అని అనుకున్న శ్రీవల్లి మామయ్యకేదైనా అవుతుందని చెబితే వీళ్ళు నిజం చెప్పడం ఆపేస్తారు అని అనుకుంటుంది శ్రీవల్లి. వెళ్ళండి వెళ్ళండి, మీరు ఇప్పుడే వెళ్లి నిజం చెప్తే ఆయన తట్టుకుని బ్రతుకుతారా? అప్పుడు మాత్రం గుండె పగిలి చావరా అనంటుంది శ్రీవల్లి. ఓసై, నువ్వసలు మనిషివేనా అంటూ దూసుకొస్తుంది ప్రేమ. ఇది మళ్లీ కొత్త డ్రామా మొదలు పెట్టేసిందక్కా. ఇది మనం నిజం చెప్పకుండా ఉంటామని మామయ్య ప్రాణాలకు ముడిపెట్టేస్తోంది చూశావా అని అంటుంది. దీనిలో తప్పు చేశామనే పశ్చాత్తాపమే లేదు. ఇక మాట్లాడే అనవసరం, పదక్క వీళ్ల కుట్రల గురించి మామయ్యతో చెప్పేద్దాం అనంటుంది ప్రేమ. వద్దు చెప్పొద్దు అని వాళ్ల చేతులు పట్టుకుని బ్రతిమలాడుతుంది శ్రీవల్లి. ఏయ్, నిన్నీరోజు ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ రామరాజు దగ్గరకు ఆవేశంగా వెళతారు నర్మదా, ప్రేమ. దాంతో శ్రీవల్లి ఇక నా కాపురం కొల్లేరే అని ఏడుపు మొదలు పెడుతుంది. అటు రామరాజు, వేదవతి ముగ్గురు కోడళ్ల ప్రేమ, ఆప్యాయత, అనురాగం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రేమ, నర్మద మామయ్య అంటూ వస్తారు. వాళ్ల వెనుకే శ్రీవల్లి కూడా వస్తుంది. ఏమైందమ్మా అని రామరాజు అడగ్గానే మీతో వల్లి అక్క గురించి ఓ విషయం చెప్పాలి మామయ్య అంటుంది ప్రేమ. వల్లి గురించా, ఏంటది అని అడుగుతారు రామరాజు. వల్లి వాళ్లు కోటీశ్వరులని, వాళ్ళకి ఇంద్రభవనం లాంటి ఇల్లున్నాయని, వాళ్ళది ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పారు కదా, అవన్నీ అబద్ధాలు అని ప్రేమ చెబుతూ ఉండగా రామరాజుకు ఫోనొస్తుంది. రైస్ మిల్లులో దొంగలు పడి 5 లక్షలు దోచుకుపోయారని. వెంటనే రామరాజు హడావిడిగా అక్కడికి పరిగెడతాడు ప్రేమ మాటలు పట్టించుకోకుండా. ఇక రేపటి ఎపిసోడ్లో నర్మదా ప్రేమలకు దిమ్మ తిరిగే ఝలక్కిస్తుంది భాగ్యం. రామరాజును యథావిధిగా కొండగొర్రెను చేస్తుంది మాయమాటలతో.